తర్వాత తనని అడిగిన ఎక్కడుందంటే వేరే వేరే షాప్లో ఉందని చెప్పిన తర్వాత బయటకు వచ్చి బండి తీసుకొని ముందు స్టార్ట్ చేసి ఒక అడుగు ముందటికి వచ్చిన సోగాల తిరుపతి, తన తమ్ముడు వంశీ, ఇంకొక నలుగురు కలిసి, నలుగురు ఐదుగురు ఎంతమంది వచ్చారో తెలియదు, మొత్తంగా అయితే ఒక ఐదుగురు అయితే ఉన్నారు కన్నా వాళ్ళకి. వచ్చి డైరెక్ట్ అరే గతంలో నాకు ఆ పోస్ట్ పెట్టినావు ఈ పోస్ట్ పెట్టినావు అనుకుంటా ఏదేదో వల్గర్ లాంగ్వేజ్ యూజ్ చేసి డైరెక్ట్ అటాక్ చేసిర్రు. నిన్ను లక్ష్మణ్ కుమార్, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ చంపేయమన్నారా, మా అన్న నోడగొట్టడానికి ప్రయత్నం చేసినావురా నువ్వు లంజావడక, నీ అమ్మ ఇంకా లంజావడక అనుకుంటా బండి తాళపు చేయి గుంజుకుని అదే తాళపు చేతితో వెనక గుద్దారు, చంపేయడానికి ప్రయత్నం చేసారు. ఒక్క మాట కూడా ఒక మాట కూడా తెలియదు. తిరుపతి అధికారంలోకి వచ్చారు, జనానికి మంచి చేయండి, కానీ ఈ దాడులు కరెక్ట్ కాదంటే లంజా కొడక నీతో మాటలేంది రాని ఎనిమిది మంది తొమ్మిది మంది కింద పడేసి కొట్టుకుంటా అసలు ఎట్లా కొట్టిర్రంటే ఒక పిచ్చి కుక్క కన్నా కఠినంగా కొట్టిర్రు. అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అనుచరుడు, ప్రధాన అనుచరుడు. ఏంటంటే రౌడీ రాజకీయం, ఇదంతా ప్రీ ప్లాన్డ్. మార్నింగ్ టైంలో పోలీసులు నన్ను పిలిచిర్రు బైండ్ ఓవర్ చేస్తామని. నన్ను బైండ్ ఓవర్ చేస్తామని పిలిచిన తర్వాత ఎందుకు బైండ్ ఓవర్ చేస్తారు, నేను ఏం తప్పు చేసినా, నేను ఎలాంటి తప్పు అయితే చేయలేదు కదా, నన్ను ఎందుకోసం బైండ్ ఓవర్ చేస్తారని అడిగిన తర్వాత నన్ను వదిలేసారు. వదిలేసిన తర్వాత దీని వెనుక ప్రీ ప్లాన్డ్గా Dharmaram S I plus Dharmaram S I plus Adluri Laxman Kumar, Dharmaram చెందిన దేవి జనార్దన్, దర్గాప దేవి జనార్దన్ అండ్ టీం ఇతను అందరు కలిసి నన్ను చంపడానికి ప్రయత్నం చేశారు. ఫేస్బుక్లో కూడా ఒక వారం పది రోజులు పదిహేను ఇరవై రోజుల నుండి కూడా చంపుతాం రా, నిన్ను చంపేస్తాం రా అని చెప్పేసి పోస్టింగ్లు పెడుతున్నారు, ఇష్ట తరీకలు తిడుతున్నారు, నా ఫోటోలు మార్పింగ్ చేసిర్రు, అన్ని రకాలు చేశారు. అయినా కూడా నేను తెలవకుండా కేవలం రైతు సమస్యలు, సాగునీరు అందుతలేదు, రైతుల పక్షాన మాట్లాడుతూ రైతుల దగ్గర పోయి వీడియోలు తీసుకుంటూ అవి ఫేస్బుక్లో పోస్ట్ చేసిన. నేను ఒక రైతుని, ఆ రైతు రైతు బాధ రైతుకే తెలుస్తుందని చెప్పేసి నేను పోయి ఆ ఎండుతున్న పొలాలను వీడియో తీసి సోషల్ మీడియాలో పెడితే ఇది తట్టుకోలేని అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ఎమ్మెల్యే తనకి ఎక్కడ చెడ్డ పేరు వస్తుందో దీని ద్వారా అని చెప్పేసి, తనకి ఎక్కడ ఎంపీ ఎలక్షన్స్లో మైనస్ అవుతుందో అని చెప్పేసి ప్రీ ప్లాన్డ్గా Dharmaram S I plus Adluri Laxman Kumar, Devi Janardhan, Sogala Tirupati అనే టీం అందరు కలిసి నన్ను చంపడానికి ప్రయత్నం చేశారు. క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు, నువ్వు వీడియోలు తీసుకుని బంద్ చేయాలి. ఎస్ఐ పొద్దున బెదిరించిండు, నువ్వు పోస్టులు పెట్టద్దు, నువ్వు వీడియోలు తీసుకుని బంద్ చేయి, నేను నేను చంపినా కూడా కాపాడేటోడు ఎవరు లేడు, నిన్ను చంపినా కాపాడేటోడు ఎవరు లేడు అన్నప్పుడు నాకు అర్థమైపోయింది. అంటే ఈ రోజు నన్ను ఖచ్చితంగా ఏదో చేస్తారు అని చెప్పేసి ఫిక్స్ అయినా. బైండ్ ఓవర్ నేను గట్టిగా అడిగిన తర్వాత బైండ్ ఓవర్ ఆపేసి నేను మంత్రి గారు, మన మాజీ మంత్రి కొప్పులీశ్వర్ సార్ ఫోన్ చేసిన, సార్ నన్ను ఇట్లా బైండ్ ఓవర్ చేస్తా అంటున్నారు, నేను ఏం తప్పు చేసిన అంటే సార్ మాట్లాడింది. సార్ మాట్లాడిన తర్వాత ఒక అరగంట గంట వరకు స్టేషన్లో కూర్చుండబెట్టుకుని సరే నువ్వు వెళ్ళిపో అని అన్నాడు. వెళ్ళిపో అని చెప్పేసి వీళ్ళకి ఫోన్ నాకు నాకు చెప్పిండు, ఆయన అనుచర వర్గం నీ మీద దాడి చేస్తుంది, ఆయన అనుచర వర్గం నీ మీద దాడి చేస్తే నేను కాపాడలేను, నీకేమైనా కూడా నాకు సంబంధం లేదు, బట్ నీకు మాత్రం అవుతుంది, నిన్ను ఈ రోజు ఏదో ఒకటి చేస్తారని ఎస్ఐ మరీ ప్రొవోక్ చేసుకుంటూ ఎస్ఐ చేసుకుంటూ చెప్పిండు. అంటే వీళ్ళంతా ముందుగానే ప్లాన్ చేసుకుని సంబంధం లేకుండా నన్ను పిలిపించుకొని స్టేషన్లో బైండ్ అవుట్ చేద్దామనే విషయంతో దాన్ని ఆపి ఆపించుకుంటా అని తెలిసి అన్ని రకాలుగా ఫిక్స్ చేసి ఈరోజు నా పైన అటాక్ చేసి.